ఏపీ మాజీ సీఎం జగన్ ఢిల్లీలో జరిగిన ప్రొటెస్ట్ తర్వాత తాడేపల్లికి తిరిగి వచ్చేశారు. నిజానికి ఆయన ఈ రోజు కేంద్ర పెద్దలతో సమావేశం కావాల్సింది, కానీ ప్రధాని మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జగన్ కి అపాయింట్మెంట్ ఇవ్వలేదన్న విషయం తెలుస్తోంది. దీంతో ఆయన ఢిల్లీ నుంచి తాడేపల్లికి తిరిగి వచ్చారు. అయితే రీసెంట్ గా జరిగిన లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో బీజేపీ జగన్ మద్దతు కోరింది. జగన్ కూడా సపోర్ట్ చేశాడు. కానీ ఇప్పుడు మాత్రం అదే బీజేపీ పెద్దల్ని కలిసి ఏపీ పరిస్థితులను వివరించడానికి వెళ్తే మాత్రం వాళ్ళంతా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం జగన్ కి నిజంగా పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఈ విషయంలో బీజేపీ జగన్ ని నిజంగా అవమానించినట్టే అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే జగన్ ని అఖిలేష్ యాదవ్, ఇండియా కూటమి వాళ్ళంతా వచ్చి కలవడం వల్లనే అపాయింట్మెంట్ ఇవ్వలేదా, లేదంటే పార్లమెంట్ సమావేశాల్లో బిజీ బిజీగా ఉన్నారా, లేదంటే ప్రతిపక్ష పార్టీ కాబట్టే జగన్ కి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనే టాక్ కూడా నడుస్తోంది. దీంతోనే జగన్ ఢిల్లీ నుంచి తాడేపల్లికి తిరిగి వచ్చేసినట్టు తెలుస్తోంది.